Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఇవాళ అయితే చాలా చాలా హ్యాపీగా ఉందండి. మన బ్రాండ్ మెయిన్ పేపర్లో పడిందండి. ఇంకా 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 హ్యాపీగా అనిపించింది అనమాట. మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ చెప్తూ ఉన్నాను, విరిటీ లైఫ్ మనకి స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అయితే లాంచ్ అయినాయండి అని చెప్పేసి. క్లీనరు, మనకి టోనర్, సీరం, మాయిశ్చరైజర్ 4 వచ్చాయి. ఆల్రెడీ నేను మీకు రీల్స్లో చూపించాను, ఫుల్ వీడియోస్ చేసి పెట్టాను. నేను లాస్ట్ టైం బెంగళూరు ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఇవి లాంచ్ అయ్యాయండి కొత్తగా. అంటే ఆల్మోస్ట్ 3 మంత్స్ బ్యాక్ లాంచ్ అయ్యాయి. మొన్నటి దాకా అయితే బ్యాక్ ఆర్డర్స్ కూడా పడ్డాయండి ఇవి. ఇప్పుడైతే మంచిగా మనకైతే అవైలబుల్గా సైట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఫస్ట్లో అయితే తెప్పిద్దామన్నా నా కస్టమర్లు చాలామంది అడిగి ఫోన్లు కూడా చేశారండి. అప్పుడు తెప్పిద్దామన్నా సరే లేవన్నమాట. అసలు నాకు చాలా బాధ వేసింది. కాకపోతే తర్వాత మొన్న ఈ మధ్య ఒక 10-20 రోజుల నుంచి అయితే అవైలబుల్గా దొరుకుతున్నాయి మీకు. ఇవి నేను పేపర్లో చూపించడం కాదు, ఈనాడు పేపర్లో మెయిన్లో వేశారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు అందరికీ, ఇవాళ మా అసోసియేట్స్ అందరికీ. ఇక్కడ చూడండి, మీకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటే మీరు నమ్మరు కదా. మా మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మరియు ఉత్పత్తులు కొనుగోలు చేయడానికి మీరు హెర్బల్ లైఫ్ స్వతంత్ర అసోసియేట్లను సంప్రదించండి. చూసారు ఎంత బాగా రాశారో. నేను ఎప్పుడు చెప్తాను కదా, విడిగా సైట్స్లో కొనుక్కోవద్దండి, కంపెనీ మమ్మల్ని మాత్రమే కొనుక్కోమని చెప్పిద్ది, మా దగ్గర మాత్రమే అని. ఎందుకు అంటే నేను ఎప్పుడు ఉన్నదే చెప్తానండి. ప్రకృతి నుంచి ప్రేరేపించిన మీకోసం రూపొందించబడింది. చూడండి ఇక్కడ ఎంత బాగా రాశారో. నేను చెప్తాను కదా మీకు ముడతలు తగ్గుతాయి అని చెప్పేసి, ముడతలను తగ్గిస్తుంది, చర్మాన్ని తేమను కలిగిస్తుంది. ఎంత బాగా రాశారో చూసారా. సహజమైన మెరుపును అందిస్తుంది, చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. మీకు బయట కూడా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి, కానీ అందులో ఏంటంటే ఎంతో కొంత కెమికల్ అనేది కలుస్తుంది. ఇందులో ఏంటంటే అంత న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి. మనకి పసుపు, కీర, ఇట్లా అన్నీ మనకి ఎలా అంటే కలమంద, వేపాకులు, ఇట్లా అన్నీ మంచిగా స్ఫటిక, ఇలా అన్నీ మనకి మంచిగా కర్పూరం ఇలాంటి వాటితో తయారవుద్దండి. ఇప్పుడు పేపర్లో చూపించడమే కాదు, నేను మీకు ఇవి ఎలా ఉంటాయో కూడా ఒరిజినల్ కూడా చూపిస్తాను చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ ఫ్లేవర్ చూడగానే. మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇది తీసుకోవాలి ఎలా తెలియదు అనుకుంటే నాకు సంప్రదించండి. ఇవి ఎక్కడ దొరుకుతాయో తెలియట్లేదు మేడం, ఎలా వస్తాయో ఇలా వస్తాయండి. ఇవన్నీ నేను నా ఫ్రెండ్స్ కోసం తెప్పించుకున్నాను అనమాట. నా కోసం ఒక కిట్ ఆల్రెడీ నేను ఒక కిట్ వాడేసానండి. నాకైతే మొన్న ఫస్ట్లో నేను కిట్ తీసుకున్నాను అనమాట. మాకేం ఫ్రీగా ఇవ్వరు, మేము కూడా కొనుక్కోవాల్సిందేనండి. అప్పుడు తీసుకుంటే నాకు ఎన్నాళ్ళు వచ్చిందంటే ఆల్మోస్ట్ మీరు నమ్మరండి, 2 నెలలు వచ్చిందండి నాకు ఒక్క కిట్టి. పెద్ద పట్టది ఇది, కొంచెం కొంచెం వేసుకుంటాం, మరి మరి మరింత మరింత వేసుకోమండి బాబు. అంటే ఒక్క చుక్క వేసుకుంటేనే సరిపోద్ది అనమాట. అలా ఉంటుంది అనమాట. ఎంత ఫ్రెష్గా అనిపించింది అంటే ఫేసు. నా ఫేస్ బిఫోర్ ఆఫ్టర్ కూడా మీకు కుదిరితే నేను పెడతాను. అన్ని డిస్క్లైమర్స్ ఉంటాయి, కంపెనీ ఊరుకోదు, అందుకని చెప్పేసి నేను అన్నీ మీకు పెట్టట్లేదు. డిస్క్లైమర్స్ ఉంటాయి అనమాట, మనం అన్నీ అలా అలా పెట్టకూడదు సోషల్ మీడియాస్లో, కాబట్టి అన్నీ నేను పెట్టట్లేదు. ఇదిగోండి చూడండి, ఇవన్నీ నేను ఆల్మోస్ట్ 5 సెట్స్ తెప్పించాను నాకు నా ఫ్రెండ్స్కి అనమాట. అంటే మా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఉన్నారు, వాళ్ళు కూడా అడిగారు, వాళ్ళకను నేను తెప్పించుకున్నాను. ఒక 5 సెట్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇది చూడండి, ఒక సెట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఏదేది స్టార్టింగ్ నుంచి ఏదేది ఎలా మీరు తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను, ఒక్క నిమిషం మీకు. ఇది చూడండి, ఫస్ట్ క్లెన్జర్.
అంటే ముందు ఫేస్ దీంతో కడుక్కోవాలండి. ఫేస్ ఇదేంటంటే మళ్ళీ చాలా మంది ఒకటి వాడొచ్చా ఒకటి వాడొచ్చా అని అడుగుతున్నారండి. అలా వద్దండి బాబు. ఇది ఫస్ట్ క్లెన్జర్, దీన్ని ఫస్ట్ తీసుకోండి. తీసుకొని చక్కగా ఫేస్ కడిగేసుకోండి. తర్వాత ఏం చేయాలి, టోనర్ అండి. ఇది టోనర్ వచ్చేసి మళ్ళీ మొహం మీద మనం స్ప్రే లాగా చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మాయిశ్చరైజర్. మనకి మాయిశ్చరైజర్ ఎంత ఇంపార్టెంట్ అండి, ఎంత ఇంపార్టెంట్ చెప్పండి. మాయిశ్చరైజర్ చేసేసుకోవాలి అంటే మాయిశ్చరైజర్ పూసుకోవాలన్నమాట. పైన మొహం మీద మాయిశ్చరైజర్ పూసుకోవాలి. తర్వాత సీరం అండి. సీరము బెస్ట్ ప్రోడక్ట్ అంటే బెస్ట్ ప్రోడక్ట్ అండి. మీకు తెలుసు సీరం ఎంత కాస్ట్ ఉంటుంది బయట, మనకి ఏ సైడ్స్లో అయినా ఎంత కాస్ట్ ఉంటుంది మనకి బయట పార్లర్ మీకు తెలుసు, వీళ్ళందరూ పార్లర్లో ఇచ్చే కానీ అయ్యని మీకు ఎంత కాస్ట్ ఉంటాయి సీరము. మళ్ళీ ఒరిజినల్ ఏం దొరకవు మీకు. సీరం రాసుకుంటే ఫేస్ మెరిసిద్దని కూడా మీకు తెలుసు, ముడతలు తగ్గుతాయి అని కూడా మీకు తెలుసు. ఈ 4 తీసుకోండి. తీసుకునాలి అనుకునే వాళ్ళు 1 2 తీసుకోవద్దండి, 4 తీసుకోండి. ఫస్ట్ మీరు ఫేస్ని కడుక్కోవాలి. తర్వాత ఫేస్ మీకు ఏమైద్ది అంటే మురికంతా పోయి ఓపెన్ అవుతాయి, హోల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే క్లెన్జర్ వాడారు అనుకోండి, ఫస్ట్ ఏమైద్దో తెలుసా, ఫేస్ కడుగుతారు కదా, ఫేస్ మీద ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోయి ఫేస్ మీద ఉన్న ఇవి ఉంటాయి కదా ఫోర్సెస్ అనేవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయ్యాక మీరు ఏం చేయాలి, టోనర్ కొట్టాలి. టోనర్ కొడితే మళ్ళీ క్లోజ్ అవుతాయి కొంచెం. క్లోజ్ అయ్యాక మళ్ళీ మాయిశ్చరైజర్ రాయాలి. తర్వాత మనం సీరం అప్లై చేయాలి. ఇలా స్టెప్ వైజ్గా అప్లై చేయాలన్నమాట. స్టెప్ నేను ఇటు పెట్టాను, ఇది ఒకటి ఇటు అనమాట, ఇది టోనర్ ఇటు అనమాట. ఇలా మీరు చూసుకోండి ఒక్కసారి. ముందు క్లెన్జరు, తర్వాత టోనరు, తర్వాత మాయిశ్చరైజర్ అండి. అమేజింగ్ అంటే అమేజింగ్ ప్రొడక్ట్స్ అండి, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి మీకు అవైలబుల్గా ఉన్నాయి సైట్లో అయితే. ఇప్పుడు మీ లేడీస్ మళ్ళీ అమ్మ మళ్ళీ అనుకున్నారు ఆడవాళ్ళు వాడాలేమో మగవాళ్ళు వాడే పని లేదేమో అనుకున్నారండి బాబు. మగవాళ్ళు కూడా వాడచ్చు. మీరు చక్కగా ఎలా అంటే మీరు ఇప్పుడు గడ్డం గీసుకోవాలి కదండి, మగవాళ్ళు చక్కగా గడ్డం గీసుకునేటప్పుడు మీరు ఇవన్నీ వాడారు అంటే అమేజింగ్ అంటే అమేజింగ్ రిజల్ట్స్ అయితే ఉంటాయండి. మీరు అంటే ఫేస్ కడుక్కోవడానికి, వాటికి టోన్ చేసుకోవడానికి, గడ్డం గీసుకున్నాక మీకు ఇది చేయడానికి, మాయిశ్చరైజర్ రాసుకోవడానికి, సీరం లాస్ట్లో రాసుకోవచ్చు. జెంట్స్ కూడా వాడచ్చు. మా టీంలో జెంట్స్ అందరూ వాడుతున్నారండి. అమేజింగ్ అంటే అమేజింగ్ రిజల్ట్స్ వచ్చాయి. నాదే బిఫోర్ ఆఫ్టర్ అమేజింగ్ అంటే. అంతకుముందు నేను కొంచెం బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, నా ఫేస్ కొంచెం డల్ అయినట్టు అనిపించింది. తర్వాత నా ఫేస్ ఇప్పుడు చాలా బాగుంది. ఇది వాడాక చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ మధ్య నాకు ప్రయాణాలు ఎక్కువై కొంచెం ఆ వాటర్ ఈ వాటర్ వల్ల ఫేస్ ఇబ్బంది అయిన మాట వాస్తవమే. తర్వాత ఇవన్నీ వాడాక చాలా బాగుందండి. మంచి ఫుడ్ తీసుకుంటున్నాం, మంచి ప్రొడక్ట్స్ వాడుతున్నాం, ఎందుకు బాగోదు చెప్పండి, చాలా బాగుంటుంది కదా. ఇంకా నేనైతే ఇవాళ మంచి వీడియో ఒకటి చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా పేపర్లో పడేసరికి చాలా హ్యాపీగా అనిపించి ఫస్ట్ ఈ వీడియోనే చేద్దామని అనిపించి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే అసలు ఇవాళ ఏమనుకున్నానంటే స్టార్టింగ్ వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి న్యూట్రిషన్ని అది చేద్దామని అనుకున్నానండి. కానీ కాదులే, ఇది పేపర్లో పడేసరికి హ్యాపీనెస్ ఆపుకోలేక ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
రేపు వచ్చేసి మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయండి. అసలు స్టార్ట్ చేసే వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి, డైట్ ప్లాన్ ఏంటి, ఫస్ట్ 3 days 5 days diet plan, అసలు ఏం ప్రొడక్ట్స్ తీసుకుంటే ఎలా వాడాలి, ఇవన్నీ నేను మీకు చెప్తానండి కంపల్సరీ. ఓకేనా? మర్చిపోకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, ఈ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ కావాలి, ఇవన్నీ కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఈ నెంబర్ నాదేనండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే మీకు ప్రొడక్ట్స్ హోమ్ డెలివరీ అవుతాయి. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. మళ్ళీ అనుకునేరు అదంతా ఇచ్చేసాక మళ్ళీ ఎవరు వాడు ఎలా చెప్తారు, నేనే చెప్తానండి బాబు. డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి, మీకు జూమ్లో అన్ని వర్కౌట్స్ ఇస్తాను, అన్నీ చెప్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. ఎలా న్యూట్రిషన్ వాడాలి, తగ్గాక పెరగకుండా ఇవన్నీ నేను చెప్తానండి. మీకు ఈ న్యూట్రిషన్ కావాలి, ఇది హోమ్ డెలివరీ కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అంటే కాల్ చేయండి. మన దగ్గర ఎప్పుడు న్యూట్రిషన్ అవైలబుల్గా ఉంటుందండి. నేను మీ కంపెనీ నుంచి ఐడి ఇచ్చి ఐడిలో గైడ్ చేయడం కూడా జరిగిద్ది అనమాట. ఈ న్యూట్రిషన్ అంతా కావాలి మంచిగా అనుకుంటే గైడ్ మీరు కాల్ చేయండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన thank you so much. Full హ్యాపీగా ఉందన్నమాట. మన న్యూట్రిషన్ ఇంత మంచిగా పేపర్లో ఫస్ట్ ఈనాడు పేజ్లో పడ్డందుకు ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేనైతే. మీకు కూడా కావాలి అంటే కాల్ చేయండి. Bye bye.